నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. పుణ్యశ్లోక అహల్యాబాయి 300వ సహస్రాబ్ది ఉత్సవాల సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సింహాచలం సింహాద్రి అప్పన్న తొలి పావంచా నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు మహిళలతో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పరశురాం మాట్లాడుతూ అహల్యాబాయి 300 సంవత్సరాల క్రితమే హిందూ దేవాలయాలను నిర్మించడం, హిందూ ఆచార సాంప్రదాయాలను ముందుకు తీసుకువెళ్లడంలో ఎంతో కృషి చేశారు. చేనేత వస్త్రాలను పేద, బడుగు, బలహీన వర్గాలకు ఉచితంగా అందించడంలో అహల్యాబాయి ముందుకు వచ్చారు. అటువంటి మహనీయురాలని స్మరించుకుంటూ శతాబ్ది ఉత్సవాలను రాష్ట్ర బీజేపీ జరుపుకుంటోందన్నారు. కార్యక్రమంలో నగర బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
మన సింహాచలంలో అహల్యాబాయి హోల్కర్ గారి 300 జయంతి సందర్భంగా ఇక్కడ శివాలయం మన సింహాచలంలో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఆవిడ చేనేత రంగానికి, అలాగే మహిళలకి సాధికారత కోసం, అలాగే ట్రైబల్ మహిళల కోసం, వీళ్ళ కోసం చాలా పాటుపడ్డారు. ఈరోజు రహదారులు నిర్మించడానికి, అలాగే దేవాలయాలు కట్టడానికి అన్నిట్లు కూడా ఆవిడ సంకల్పమే. ఆవిడ సుమారు 3000 టెంపుల్స్ కట్టి హిందూ ధర్మం కోసం ఆవిడ పోరాడింది. అలాగే ఆవిడ ఫ్యామిలీ మొత్తం హస్బెండ్ని, అలాగే పిల్లల్ని, మామగారిని అందరినీ చనిపోయి కూడా ఆవిడ 30 సంవత్సరాల పాటు పరిపాలించి, ఆవిడ రాజ్యస్థానంలో శివుని కూర్చోబెట్టి ఆవిడ ఆజ్ఞతో నేను పరిపాలిస్తానని చెప్పి ఆవిడ పరిపాలించి దేశాన్ని హిందూ విధంగా అలాగే శ్రీశైలం కట్టడం కానీ, అలాగే మన గుజరాత్లో సోమనాథ టెంపుల్ కానీ, అలాగే ఏదైతే మహమ్మదీయులు కూలదీశారో అటువంటి టెంపుల్స్ అన్నీ కూడా పునర్నిర్మించి, కాశీలో ఘాట్లు నిర్మించి, ఇలాగా ఎంతో కష్టపడి ఇవాళ ఆవిడ చరిత్రలోకి ఎక్కారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని కనుమరుగు చేసింది, ముస్లింలనే హైలైట్ చేసింది తప్ప పాఠ్య పుస్తకాల్లో ఈవిడ గురించి అక్కడ చెప్పలేదు. అటువంటిది మన ప్రీతం నరేంద్ర మోడీ గారు ఆవిడ ఏదైతే ఆశయాలు ఉన్నాయో మహిళలకు సాధికారత నేర్పడం, అలాగే ఆస్తి వితంతువులకి ఆస్తి రావాలని ఇలాగ చాలా కార్యక్రమాలు చేయడం, అలాగే రహదారులు నిర్మించడం, అలా అండర్ గ్రౌండ్ రైళ్ళన్నీ చేయించింది. ఇండోర్ని క్యాపిటల్గా నిర్మించి అక్కడ మహేశ్వరి అనే చేనేత వస్త్రం ఏదుందో తమిళనాడు నుంచి ఇక్కడి నుంచి మంచి మంచి చేనేతకారుని తీసుకెళ్ళి చేనేత అభివృద్ధి కోసం పాటుపడి ఆవిడ మహేశ్వరి శారీస్ వాళ్ళు ఏదైతే ఉన్నాయో అప్పుడు ఆ రోజు ఆవిడ పెట్టిన బ్రాండే. అలాగే అక్కడ ఏదైతే కట్టడం ఇండోర్ ఉందో ఇవాళ చాలా సినిమాలు ప్రభాస్ తీసిన బాహుబలి దగ్గర నుంచి చాలా సినిమాలు, బాలకృష్ణ గారి సినిమా, ఇటువంటి సినిమాలన్నీ కూడా రాజమౌళి గారు వీళ్ళందరూ కూడా మణిరత్నం గారు అటువంటి కట్టడాలు దగ్గరికి వెళ్ళి ఫోటోలు సినిమాలు తీయటం కూడా మనందరం గుర్తించాలి. ఏదైతే మహిష్మతి సామ్రాజ్యం ఉందో దానికి ప్రతీకగానే బాహుబలి తీయడం జరిగింది. ఆవిడ పరిపాలించిన విధానం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకి న్యాయం చేయటం దాని ఆవిడ చెప్పుకోదగ్గ ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆవిడ యాదవ్ కుటుంబం సమయం పుట్టిన వ్యక్తి. అలా చిన్న కుటుంబం పుట్టి కూడా ఎలా పరిపాలించాలి, ప్రజలకు అందుబాటులో ఎలా చేయాలి, డెవలప్మెంట్ ఏం చేయాలని చూపించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి రేపు 31వ తారీఖున 300 పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా ఆవిడకి నచ్చిన శివుణ్ణి పూజ చేసి సింహాచలం తొలి పంచాయతీ దగ్గర మేము ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే ఆవిడకి ఏదైతే చేనేత వస్త్రాల మీద ఆవిడ చేసిందో ఆ చేనేత వస్త్రాలతోటి మా భారతీయ జనతా పార్టీ మహిళలందరూ కూడా వచ్చి శారీ వాక్ చేసి ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది.
పుణ్యశ్లోక లోకమాత అహల్యాబాయి హోల్కర్ గారు మహారాణి 300 అంటే త్రిశతాబ్ది జయంతి ఉత్సవాల్ని భారతీయ జనతా పార్టీ ఘనంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్న సందర్భంలో మే 21 నుంచి ఈ 31 వరకు ఆంధ్రప్రదేశ్లో నలుమూలలా కూడా వీధి వీధిలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి కారణం ఏంటి అంటే 300 సంవత్సరాల క్రితమే ఈ పుణ్యశ్లోక అహల్యాబాయి అని అనడానికి ఒక కారణం ఆవిడ యొక్క జీవిత చరిత్ర చూస్తే ఆవిడ మహిళా సాధికారత కోసం, అభ్యున్నతి కోసం, దేవాలయాల పునరుద్ధరణ కోసం, మహిళలకి ఆస్తిలో హక్కు కోసం, అంతేకాకుండా చేనేత కార్మికుల యొక్క సంక్షేమం కోసం ఆవిడ పాటుపడ్డ తీరు, మహేశ్వరం సిల్క్స్ అని ప్రత్యేకించి మనకి ఇండోర్ రాజధానిగా ఉన్న పక్క ప్రాంతంలో మహేశ్వరం నర్మదా నది ఒడ్డున మహేశ్వరం దగ్గర చేనేత కార్మికులని, పండితుల్ని, అక్కడ పురోహితుల్ని, గ్రంథాల్ని అన్నీ కూడా అందరినీ కూడా అక్కడ పెంచి పోషించిన మహాధీరురాలు. అంతేకాదు ఆర్థిక వ్యవస్థ ఈరోజు పరిపుష్టి చెందడానికి 300 సంవత్సరాల క్రితమే ఆవిడ పనిచేసిన తీరు చాలా ఆశ్చర్యకరం. ఆవిడ బాటలో ఈరోజు మనకి మోదీ గారు కూడా కొన్ని ఒక సంస్కరణలు తీసుకొచ్చిన విధానం చూస్తే మనకి దేశం కూడా ప్రపంచంలో 4వ బలమైన ఆర్థిక వ్యవస్థగా ఈరోజు 4 ట్రిలియన్ ఎకానమీ దాటింది. రాబోయే రోజుల్లో మనం 5 ట్రిలియన్ ఎకానమీకి సమీపిస్తున్నాము అంటే ఇది గతంలో ఒక కర్తృత్వానికి నిదర్శనమైన అహల్యాబాయి పుణ్యశ్లోక హోల్కర్ గారి యొక్క పని తీరుని ఈ రోజు కూడా మనం స్మరించుకుంటున్నాము అంటే మన దేశంలో ఒక మహిళా శక్తి మనం చూసాం. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో wing commander Vyomika Singh and colonel Sofiya Qureshi, అటువంటి ఒక మహిళా శక్తి ఉన్న మన దేశంలో మాతృత్వానికి జిజియాబాయి ఎలాగో, వీరత్వానికి ఝాన్సీ లక్ష్మీబాయి ఎలాగో, అలాగే కర్తృత్వానికి అంటే సుపరిపాలనకి అహల్యాబాయి హోల్కర్ గారిని స్మరించుకుంటూ, ఆవిడ దగ్గర నుంచి స్ఫూర్తి తీసుకుంటూ మన దేశం అభివృద్ధికి ముందుకు సాగుతూ ఈ రోజు ఘనంగా ఇక్కడ విశాఖపట్నంలో చేనేత వాక్, హ్యాండ్లూమ్ వాక్ ఈ రోజు 150 మంది స్త్రీలు మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈ రోజు చేశారు. అంటే ఈ రోజు అందరూ పురుషులు, స్త్రీలు, యువతి యువకులు అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొన్నారు. అంటే ఈ కార్యక్రమానికి కన్వీనర్గా ఇక్కడ మా రాష్ట్రంలో కానీ ఇక్కడ జిల్లాలో కానీ ఇక్కడ మా రాష్ట్ర అధ్యక్షులు పరశురామరాజు గారు, అలాగే రామ్మోహన్ శర్మ గారు, అలాగే మా స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మధుకర్జీ గారు, సో వీరందరి సమక్షంలో ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.